శ్రీశైలంలో తెల్లవారుజామున చిరుతపులి సంచారం కలకలం రేపింది. శ్రీశైల క్షేత్రంలోని పాతాళగంగ మార్గంలోని 110 కాటేజీ దేవస్థానం ఏఈఓ మోహన్ ఇంటి వెనకాల తెల్లవారుజామున చిరుత సంచరించింది. ఇంటి వెనుక ప్రహారీ గోడపై నడుచుకుంటూ వచ్చి గోడ దూకి ఓ కుక్కను ఎత్తుకెళ్లేందుకు ప్రయత్నించింది. కుక్క ఒక్కసారిగా గట్టిగా అరవడంతో లైటు వేశారు. దీనిలో చిరుతపులి కుక్కను వదిలేసి ప్రహారీ గోడ దూకి వెళ్లిపోయింది. చిరుతపులి సంచారం మొత్తం ఏఈఓ మోహన్ ఇంటి వెనుకకు సీసీ కెమెరాలలో చిరుత సంచార దృశ్యాలు రికార్డయినవి. ఈరోజు తెల్లవారుజామున సుమారు 3:20 సమయంలో ఇళ్ల వద్దకు చిరుతపులి రావడంతో జనసంచార ప్రదేశాల్లో చిరుత సంచారంపై స్థానికులు, భక్తులు భయాందోళనకు గురి అవుతున్నారు. అయితే శ్రీశైల పుణ్యక్షేత్ర పరిధి అటవీ ప్రాంతానికి దగ్గరగా చుట్టూ దట్టమైన నల్లమల అడవి ఉండడంతో తరచూ అనేకసార్లు చిరుతపులులు జనసంచారంలోనికి వస్తూ అటవీ ప్రాంతంలోనికి వెళ్లడం పరిపాటిగా మారింది.